హలో హాయ్, ఈరోజు Saturday కదా, పూజ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఏకాదశి కాబట్టి మార్నింగే పూజ చేసేసాము. మీరు మీరు చేశారా? ఈరోజు వ్లాగ్ ఇదే అయింది. ఈరోజు పన్నీర్ రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నా వ్లాగ్లో, చూడండి. నా పూజ కంప్లీట్ అయిపోయింది మార్నింగు. ఇలా మా బాబుతో ఆడుకుంటున్నా. ఇప్పుడు చూసేయండి కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. Two onions, three tomatoes cut చేసుకొని ఇలా ప్లేట్లో తీసుకు పెట్టుకోండి. నేను హెరిటేజ్ హెరిటేజ్ పన్నీర్ బాగుంటుందండి టేస్టీగా, అది ఒకసారి ట్రై చేయండి. నేను జియో మార్ట్లో తీసుకున్నా, దాంట్లో కాస్ట్ తక్కువగానే ఉంటుంది. ఇలా క్యూబ్స్ చాలామంది పెద్ద పెద్ద క్యూబ్స్ చేస్తారు. స్మాల్ క్యూబ్స్ చేస్తే చాలా బాగుంటుంది, తినడానికి కూడా పీసెస్ బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, స్మాల్ క్యూబ్స్ లాగా చాలా బాగుంటుంది. మళ్ళీ బటర్ వచ్చి నేను ప్యాకెట్ కాకుండా ట్యాబ్లెట్స్ ఈ టైప్ తీసుకుంటాను. ఇవైతే క్వాంటిటీ అంతా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎంత వేయాలి ఏమని. నేను టూ తీసుకున్నాను, టూ సరిపోతాయి మనకి. కొంచెం ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, కొంచెం బటర్ వేసుకొని, ఆనియన్స్ టమోటాస్ వేసుకొని బాగా వేపుకోవాలి. బాగా అంటే మరీ బాగా అవసరంలా, జస్ట్ వేపుకుంటే చాలు. అది చల్లారే లోపల ఈ లోపల నాలుగు తెల్లగడ్డలు, కొంచెం లవంగాలు, చెక్క, రెండు ఇలాచి, కొంచెం జింజర్ వేసుకొని పెట్టుకోవాలి. కొంచెం రెండు ఇలాచి వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు వేసుకున్నా బాగుంటుంది, కానీ జీడిపప్పు నా దగ్గర లేదు, అందువల్ల వేసుకోలేదు. ఇది సినామిన్ చెక్క కొంచెం వేసుకుంటే చాలు. మనం చల్లారబెట్టినాకే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నాకు బాగా చల్లారిపోయింది కాబట్టి నేను మిక్సీకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇట్లా బాగా చే ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మిక్సీ పట్టేసుకోవాలి. అందరికి తెలిసిందే పన్నీర్ కర్రీ, కానీ సింపుల్గా చూడండి నేను ఎలా చేస్తాను. Four tablespoon oil, one table butter వేసేసాను. మిక్సీ పట్టింది వేసేసేయాలి. ఇలాగా సిమ్లోనే పెట్టుకున్నామంటే మంచి కలర్ఫుల్గా బాగా వస్తుంది. ఇట్లా సిమ్లోనే పెట్టుకొని బాగా వాడ్చుకోవాలి. నేను వీడియో క్లిప్పు ఒకటి మిస్ అయింది. ఫోర్ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది మిస్ అయింది ఆ క్లిప్పు. సిమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూడండి మా బాబు ఏం చేస్తున్నాడు, వీడియో తీయమంటున్నాడు. ఊ ఆ ఊ ఆ అంటున్నాడు. హాయ్ చెప్తే హాయ్ చెప్తాడు. ఫోన్ ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఫోన్ పిచ్చండి, చిన్నగా కాదు. ఇట్లా చూడండి ఈ కలర్లో రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత మా ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అన్నీ వేసుకోవాలి. అది క్లిప్ మిస్ అయింది. ఫోర్ గ్లా త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్ మీడియం దాంట్లో పెట్టాలి. బాగా ఉడుకుతున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇట్లా సిమ్ మీడియంలో పెట్టి బాగా ఉడకాలి. కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. చిన్న కప్పు పెరుగు వేసుకొని తర్వాత పన్నీర్ వేసేసుకోవాలి. ఆ క్లిప్పు మిస్ అయిందండి, మీరు కొంచెం చూసుకోండి. చిన్న కప్పు పెరుగు వేసి కొంచెం ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఈ క్యూబ్స్ వేసేయాలి. ఇప్పుడు పూర్తిగా సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో పెట్టాలి. మీడియంలో పెట్టి చూడండి, కర్రీ రెడీ అయిపోతుంది. దింపేటప్పుడు వేసుకోవాలి పన్నీర్ అయినా ఏదైనా. నా దగ్గర అది లేదండి, కసూరి మేతి లేదు, అందువల్ల కొత్తిమీర వేసిన ఇలా చేసుకున్నాను. సింక్ నిండా సామాన్లు ఉన్నాయి. అంతే, రెసిపీ అయిపోయిందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇంట్లో ఎవరైనా చేసుకోవచ్చు. నాకు నాకు వచ్చింది మీకు చూపించాను, ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ మా పాప ఈరోజు హాఫ్ డేనే స్కూలు, ఇంటర్నేషనల్ యోగా డే అని హాఫ్ డేనే ఇచ్చారు. ఈరోజు టెంపుల్కి వెళ్ళాలనుకున్నాను, కానీ పాప ఒకటే ఉంటుందని వెళ్ళాల. ఆఫ్టర్నూన్ వచ్చేసింది. వీడియో తీ మమ్మీ, నేను ఏదో చెప్పాలి అని అంటుంది. ఇలా బబుల్స్ ఇవన్నీ తీసుకెళ్ళింది ఈరోజు స్కూల్కి. అట్లా ఈరోజు అట్లా గడిచిందండి ఈరోజు. ఒకసారి రెసిపీని ట్రై చేయండి. ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుందండి మా పాప, నోరు గమ్మునే ఉండదు. నేను మాట్లాడాలి నేను మాట్లాడాలి, వీడియో తీ నేను మాట్లాడాలి అంటుంది. ఆ వీడియో మ్యూట్లో పెట్టి నేను మాట్లాడుతున్నాను. చూడండి, ఆడుతూనే ఉంటుంది, ఇట్లా ఆడుతుంది. ఈరోజు ఇదే అండి బ్లాగు. ఆఫ్టర్నూన్ బ్లాగ్ ఒకటే తీశాను, అవ్వలేదు, పిల్లలతో సరిపోయింది. సరే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see you to.